అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక గుడ్డివాని యొక్క విషయం తెలుసుకుందాం. ఒక గుడ్డివాడు ఒక ఊరిలో పెద్ద గుడి ఉంది. ఆ గుడికి దూరంగా ఆ గుడ్డివాడు ఒక చెట్టు కింద కూర్చొని బిచ్చం ఎత్తుకునేవాడు, అడుక్కునేవాడు. అతను ప్రతిరోజు కూడా ఎవరు తన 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 గిన్నెలో డబ్బులు వేస్తున్న విషయాన్ని గమనిస్తుండేవాడు. మనం గమనిస్తే గుడ్డి వాళ్ళకి వినికిడి శక్తితోనే అన్నీ తెలుసుకుంటారు. వాళ్ళు అన్ని చుట్టుపక్కల జరిగే విషయాన్ని బాగా గ్రహించగలుగుతారు. వాళ్ళకి బాగా జ్ఞానం ఉంటుంది. అలాగే ఈ బిచ్చగాడు కూడా రోజు తనకు వచ్చి ఎవరు వేస్తున్నారు అని బాగా గమనించేవాడు. వాళ్ళకు మన నడిచే నడకను బట్టి కనుక్కోవాలి వాళ్ళు. ఒక భక్తుడు మాత్రం రోజు గుడికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని వస్తూ వస్తూ ఈ గుడ్డివాడి పాత్రలో డబ్బులు వేసి వెళ్ళిపోయేవాడు. ప్రతిరోజు వేసేవాడు. ఇతను అతన్ని గుర్తించాడు. రోజు వచ్చి వేసేవాడు ఎవరో గుర్తించేశాడు. ఒకరోజు ఆయనతో మాట్లాడాడు. అయ్యా, మీరెవరో ధర్మప్రభువులాగా ఉన్నారు, నాకు ప్రతిరోజు వేస్తున్నారు, నాకు మీరిచ్చే దాంతో తిండి జరిగిపోతున్నది అని తన కృతజ్ఞత చెప్పుకున్నాడు. చెప్పంగానే ఆయన కూడా, నీకు ఎప్పటి నుంచి గుడ్డితనం ఉంది, నువ్వు ఎలా సంపాదిస్తున్నావు, ఎలా ఉంటున్నావు అని ఆయన కూడా ప్రశ్నలు వేశాడు. ఇక ఇతడు ఒంటరి జీవి ఆ గుడ్డివాడు తన జీవితం అంతా చెప్పుకున్నాడు. ఏదో పక్క నుండి బిచ్చగాళ్ళ సహాయంతో జీవితం గడుపుతున్నట్టుగా అవన్నీ చెప్పుకుంటూ వచ్చాడు. ఇలా రోజు వాళ్ళిద్దరూ ఏదో ఒకటి మాట్లాడుకోవడం మొదలైపోయింది. ఆ భక్తుడు ఆ బిచ్చగాడు రోజు మాట్లాడుకునేవాళ్ళు ఏదో ఒకటి. కానీ ఈయన ఖచ్చితంగా వచ్చి రోజు డబ్బులు మాత్రం వేసేవాడు. ఎవరు? ఆ ధనవంతుడు, ఆ భక్తుడు. ఆయన దర్శనం చేసుకోవడం, వస్తూ వస్తూ ఈయన పాత్రలో డబ్బులు వేయడం, ఆయన గుర్తించి మాట్లాడడం, ఇద్దరు మాట మాట కలిసింది వాడిద్దరికి. ఇలా రోజు జరుగుతుంది. కానీ ఇట్లా కొన్నేళ్ళు అయ్యేసరికి ఆ గుడ్డివాడు కాస్త ముసలివాడయ్యాడు. అప్పుడు వాడికి తెలిసిపోయింది తను ఎక్కువ కాలం జీవించను అనేసి. కానీ తనకి ఎవరు ఏం చేయగలరు, ఎవ్వరు ఏం చేయలేరు, తనకంటూ ఎవ్వరూ లేరు. కాబట్టి వాడు ఏం చేశాడంటే, ఒకరోజు ఆ భక్తుడు రోజు వస్తాడు కదా, అతనితో అన్నాడు, మీరు నాకు ఒక సహాయం చేయగలుగుతారా అనేసి. నేనా ఏం చేయాలి చెప్పు, చేస్తాను, నాకు సాధ్యమైతే నేను చేస్తానన్నాడు. అంటే ఆ బిచ్చగాడు చెప్పాడు, అయ్యా నాకు తెలుస్తున్నది కొద్ది రోజుల్లో నేను మరణించవచ్చు, నేను మరణించిన తర్వాత నా దేహాన్ని నేను పుట్టినప్పటి నుంచి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఇక్కడ కూర్చొని బిచ్చం ఎత్తుకున్నాను. నా దేహాన్ని ఈ చెట్టు కింద నేను పూడ్చిపెడతావా అని అడుగుతాడనమాట. అయ్యో అని బాధపడి ఆయన భక్తుడు, ఎంతగా అడుగుతున్నావు, తప్పకుండా చేస్తానులే, అంతే కదా సహాయము చేస్తానులే, అయినా నీకు అప్పుడే కాదులే, ఇంకా బతుకుతావులే నువ్వు అని ధైర్యం చెప్తాడు. కానీ ఆ గుడ్డివాడికి మాత్రం అర్థమైపోతుంది తను ఎక్కువ కాలం జీవించడం అనేసి. ఈ విధంగా 4-5 రోజులు గడిచిపోయింది. హఠాత్తుగా ఒకరోజు ఆ బిచ్చగాడు కాస్త మరణించాడు. మరణించంగానే ఈ అందరు జనం అంతా కూడారు అక్కడ. అప్పుడు ఈ భక్తుడు వచ్చాడు. ఎందుకు ఈ బిచ్చగాడు కూర్చున్న ప్రదేశంలో అందరూ జనం ఉన్నారని వచ్చాడు. వచ్చేసరికి ఆ బిచ్చగాడు చనిపోయినాడు. అప్పుడు ఆయనకి గుర్తొచ్చింది ఆయన చెప్పిన మాట, ఏమని, నేను చనిపోతాను, నన్ను ఈ చెట్టు కింద పూడ్చిపెడతావా అన్నమాట. చాలా బాధ అనిపిస్తుంది ఆయనకి, ఎంత బాగా తెలుసుకొని చేశాడు, చెప్పాడు నాకు అని బాధ కలుగుతుంది. రోజు మాట్లాడుతున్నాడు కదా, అభిమానం పెరిగింది కదా కొంచెం రోజు మాట్లాడడం వల్ల. అందువల్ల ఆయన సరే ఆయన మాట ప్రకారం చేయాలని చెప్పేసి ఇంక అందరూ అక్కడ గుడికి వచ్చిన వాళ్ళంతా వెళ్ళిపోతారు, ఎక్కడ ఎందుకుంటారు, ఎవరు చేస్తారో ఆయనకి. అప్పుడు అతను ఒక్కడే పోయి అక్కడ పెద్ద గుంట తవ్వుతాడు. తవ్వితే దాని లోపల అతనికి బాగా డబ్బులు దొరుకుతాయి, లంకె బిందెలు దొరుకుతాయి ఆయనకి. దొరికేసరికి ఏమి ఇంత భాగ్యం నాకని, అందుకనే ఇక్కడ పూడ్చిపెట్టమన్నాడేమో అనుకొని ఆయన అవి తీసేసుకొని ఆ బిచ్చగాడిని పూడ్చిపెట్టేసేసి వెళ్ళిపోయాడు. ఇంకా ఆయన బాగా కోటీశ్వరుడు అయిపోయినాడు. ఇక్కడ అంతే, బిచ్చగాడు చనిపోయిన ప్రదేశంలో తవ్వితే ఇంత బాగా ఆయన కోటీశ్వరుడు అయిపోయాడు. ఇంత భాగ్యం కలిగింది ఆయనకి. ఈ విషయాన్ని ఈ బిచ్చగాడు చనిపోయిన తర్వాత స్వర్గలోకానికి పోయాడు. అక్కడి నుంచి గమనించాడు, ఈయనేం చేస్తున్నాడు భూమి మీద, నేను చనిపోయిన ప్రదేశం నన్ను పూడ్చిపెట్టాడు లేదని గమనించాడు. గమనిస్తే పూడ్చిపెట్టడం, ఆయన ఆ ధనరాశి తీసుకోవడం అంతా గమనించాడు. అప్పుడు ఆయనకు అనిపించింది, నేను నాకు ఊహ తెలిసి నుంచి అక్కడే కూర్చో ఉన్నాను, కానీ నాకెప్పుడు ఈ ధనం లభించలేదు. కానీ అతనికి ఒక్క రోజులో నన్ను పూడ్చిపెట్టిన ప్రదేశంలో దానికే ఆయనకి వచ్చేసిందే అని చాలా బాధ కలిగింది ఆయనకి. బాధ కలిగి భగవంతుడిని ప్రార్థించాడు. భగవంతుడా, ఏమి నేను చేసిన పాపం, నాకు గుడ్డితనం ఎందుకు వచ్చిందో తెలియదు. సరే గుడ్డివాడిని అయిపోయానులే, ఇంతే నువ్వు ఇచ్చేది నాకు శిక్ష అనుకొని జీవించేశాను. కానీ ఈ విధంగా నేను అక్కడే ధనం ఉన్న ప్రదేశంలో కూర్చొని కూడా నేను నిర్భాగ్యుడిని జీవించానే, మరి ఆయనకి నన్ను తవ్వి నన్ను పూడ్చిపెట్టడానికి అంత భాగ్యం కలిగింది అని భగవంతుడిని అడిగాడు. అప్పుడు భగవంతుడు నవ్వి అంటున్నాడు, ఏమన్నాడంటే, నాయనా, మా యొక్క కర్మ ప్రకారంగా మా యొక్క ఇది, మా విధి, మా యొక్క ధర్మం వేరే, మీ ధర్మం వేరే. ఇప్పుడు నువ్వు అక్కడ కూర్చోని ప్రతిరోజు నువ్వేం చేసావు? నా నామస్మరణ చేసుకుంటూ వాళ్ళు ఇచ్చి ఎవరు వేస్తే ఆ డబ్బులతో అనుభవిస్తూ జీవించావు ఇన్నేళ్ళు అన్నేళ్ళు. కానీ నువ్వు నామస్మరణ కూడా చేసావు. కానీ అతను నా గుడికి వచ్చాడు, నా గుడి దర్శనం చేసుకున్నాడు, మళ్ళీ నీ మీద దయతో డబ్బులు వేశాడు. డబ్బులు వేసేదే కాకుండా నువ్వు అడిగిన చివరి కోరిక, నిన్ను పూడ్చిపెట్టాలన్న కోరికను కూడా తీర్చాడు అతను. తీర్చడానికి ఎవరూ ముందుకు రాలేదు కదా, కానీ అతను ఒక్కడే నువ్వు అడిగిన దాన్ని గుర్తుపెట్టుకొని చేశాడు అతను. దాంతో అతని యొక్క భక్తి తెలుస్తోంది, అతని యొక్క దానగుణం తెలుస్తోంది, అతని యొక్క కర్తవ్య నిర్వహణ కూడా తెలుస్తోంది. అంటే జాలి దయ కలిగిన వాడు తెలుస్తోంది. ఇన్ని విషయాలు అతనిలో ఉన్నాయి. కాబట్టి నీవు కేవలం నామస్మరణ చేసినందుకే నీకు స్వర్గప్రాప్తి లభించింది. కానీ అతను అన్ని ధర్మకార్యాలు చేశాడు కాబట్టి అతను భూలోకంలో బతికుండగానే కోటీశ్వరుడైపోయాడు. అంతే మా నిర్ణయం అది. కాబట్టి భగవంతుడు నమ్ముకున్న వాడికి ఎప్పటికైనా వాడు గొప్పవాడే అవుతాడు. కాబట్టి అందువల్ల ఈ నిర్ణయం జరిగింది, ఇది మా ధర్మం అని చెప్తాడనమాట. అప్పుడు ఆ బిచ్చగాడు ఆశ్చర్యపోతాడు, ఎంత భగవంతుడి యొక్క నిర్ణయం ఎలా ఉంటుంది, ఇంత బాగా ఉంటుందా అనే విషయం అర్థమవుతుందన్నమాట. కాబట్టి భగవంతుడి భక్తిలో ఉండేవాడు ఎవరైతే ఉంటాడో ఆయన మార్గంలో వెళ్ళి 10 మందికి సహాయం చేయాలని ఎవరు ఆశిస్తారో వాళ్ళకి భగవంతుడు ఎప్పుడూ ఒక కన్ను వేసి గమనిస్తుంటాడు. అది చెప్పడమే ఈ యొక్క కథలో సారాంశం. సెలవు, రేపు కలుద్దాం.